దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో వచ్చే 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది.
నెక్స్ట్ కమింగ్ 2 డేస్లో ఇది పశ్చిమ వాయు దిశ అంటే ఈ డైరెక్షన్లో వెళ్తూ ఈ తమిళనాడు కోస్ట్ని చేరే ఛాన్సెస్ అయితే ఉంది. ఇది తమిళనాడు కోస్ట్కి చేరుతున్నప్పటికీ కూడా ఇటు మన రాష్ట్రం మీద కూడా దీని ప్రభావం అయితే నెక్స్ట్ కమింగ్ డేస్లో అయితే ఇంపాక్ట్ ఉండేటట్టుగా మనం ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం. ముఖ్యంగా అయితే ఇటు ఉత్తరాంధ్ర కొన్ని జిల్లాలు, కొన్ని ప్రాంతాలు, దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాలు, అలాగే రాయలసీమలో కొన్ని జిల్లాలు కూడా దీని యొక్క ప్రభావం అయితే ఉండే అవకాశం ఉంది. రేపటి నుంచి చూస్తే ఇటు దక్షిణ కోస్తా కానీ ఉత్తరాంధ్ర కానీ అక్కడక్కడ ఒక మస్తు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు, అలాగే 1-2 జిల్లాలు అంటే నెల్లూరు, తిరుపతి ఈ 2 జిల్లాలకి అయితే భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం. ఎల్లుండి అంటే 18th వరకు చూస్తే దీని యొక్క ప్రభావం కొంచెం మరింతగా పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది. 19th ఆ రోజు చూస్తే ఇటు దక్షిణ కోస్తాలో కూడా జిల్లాలో కూడా నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాలు, రాయలసీమలో ఉన్నటువంటి తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ ఈ 3 జిల్లాలు, ఇటు ఉత్తరాంధ్రలోకి వస్తే అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, నెక్స్ట్ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలకు కూడా భారీ వర్ష సూచన అయితే మనం ఇస్తున్నాం.